అందరికీ నమస్కారం. sri Latha devotional facts ఛానల్కి స్వాగతం. పరమేశ్వరుడు పార్వతీదేవికి చెప్పిన మహాశివరాత్రి కథ గురించి మనం ఇప్పుడు వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి భక్తి శ్రద్ధలతో ఈ కథ వినండి. ఈ కథను ఎవరైతే వింటారో వారికి ఆ పరమేశ్వరుడు కష్టాలన్నీ తొలగించి సర్వసుఖాలను సిరి సంపదలను కలిగిస్తాడు. శివుడు ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు. ప్రకృతిలో దైవ ఆజ్ఞ లేకుండా ఏమీ జరగదు. ముఖ్యంగా శివరాత్రి పర్వదినాన ఆ పరమేశ్వరుడి అనుమతి లేకుండా ఏమీ జరగదు. మహాశివరాత్రి రోజున శివుడి అనుగ్రహం కోసం భక్తులు ఉపవాసాలు, రుద్రాభిషేకాలు, రుద్రాక్షమాల ధారణలు, విభూది ధారణలు, జాగరణలు చేస్తారు. అయితే ఏదో పూజ చేశామంటే చేశామన్నట్లు కాకుండా ఏదైనా ప్రయోజనం ఉందా అని ఆలోచన చేయాలి. ఈ ప్రశ్నకు సమాధానం సాక్షాత్తు ఆ పరమేశ్వరుడే ఒక కథ రూపంలో పార్వతీదేవికి చెప్పాడు. ఆ కథ ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. పూర్వం ఒక అడవిలో ఒక బోయవాడు ఉండేవాడు. వృత్తిరీత్యా అడవికి వెళ్ళి జంతువులను వేటాడి కుటుంబాన్ని పోషించుకుంటూ ఉంటాడు. అయితే ఓ ఉదయాన్నే వెళ్ళినా అక్కడికి ఒక్క మృగం కూడా కనిపించలేదు. పొద్దుపోయేదాకా ఎదురు చూసినా ఫలితం దొరకపోవడంతో నిరాశగా ఇంటి ముఖం పట్టాడు. మధ్యలో ఓ సరస్సు కనిపించింది. దీంతో ఏదైనా జంతువు నీళ్లు తాగడానికి వస్తే సంహరించవచ్చని భావించి దగ్గర్లోని ఓ చెట్టు ఎక్కి కూర్చున్నాడు. అతడికి ఊతపదంగా శివ శివ అనడం అలవాటు. అది మంచో చెడో కూడా అతడికి తెలియదు. చెట్టుపై నుంచి జంతువులు సరిగ్గా కనిపించేందుకు ఆ చెట్టు ఆకులు కొమ్మలు విరుస్తున్నాడు. ఇంతలో ఒక ఆడజింక అటుగా వచ్చింది. దాని మీదకు బాణం ఎక్కుపెట్టగా జింక మానవ గొంతులో తనను సంహరించవద్దని వేడుకుంది. తనను చంపటం అధర్మమంటూ ప్రాణభిక్ష పెట్టమని ప్రాధేయపడింది. మామూలుగా అయితే అతడి మనసు క్రూరంగా ఉండేది. కానీ ఆ జింక మానవ భాషలో మాట్లాడేసరికి ఏం చెయ్యలేక వదిలేశాడు. అలా రెండో జాము కూడా గడిచింది. ఇంతలో ఇంకొక ఆడజింక అటుగా వచ్చింది. దాన్ని కూడా సంహరించాలని అతడు భావించగా తను బక్కపల్చగా ఉన్నానని, తన మాంసంతో మీ కుటుంబం ఆకలి తీరదంటూ విడిచిపెట్టమని కోరింది. మరి కాసేపటికి నీకు ఏ జంతువు దొరకనట్లయితే తానే తిరిగి వస్తానని వేడుకుంది. మొదటి జింక కూడా ఇలాగే పలికేసరికి ఆశ్చర్యపోయిన వేటగాడు తన ప్రాప్తం ఇంతే అనుకొని దాన్ని విడిచిపెట్టి ఇంకో జంతువు కోసం ఎదురుచూశాడు. ఇంతలో మూడో జాము గడిచేసరికి ఓ మొగ జింక అతడికి కనిపించింది. దాన్ని బాణంతో సంహరిద్దామని అనుకునేంతలో ఆ మొగ జింక కూడా మానవ భాషలో మాట్లాడింది.
రెండు ఆడజింకలు ఇటుగా వచ్చాయని అతడిని అడిగింది. వచ్చాయని, తనకు ఏ జంతువు దొరక్కపోతే తామే వస్తామని తనకు చెప్పినట్లు కూడా వేటగాడు మగ జింకకు చెప్పాడు. అప్పుడా మొగ జింక అయితే ఈ రెండు జింకలను ఓసారి చూసి వస్తానని, అప్పుడు తనను చంపమని పలికి వెళ్ళింది. ఇంతలో నాలుగో జాము కూడా గడిచి సూర్యోదయమైంది. తనకు మాట ఇచ్చిన మూడు జింకల కోసం ఎదురుచూస్తూ చెట్టు మీదనే కూర్చున్నాడు వేటగాడు. ఇంతలో మరొక జింక దాని పిల్ల అటుగా రావడం గమనించాడు. విల్లెక్కుపెట్టిన బోయవాడితో ఆ జింక కూడా తన పిల్లను ఇంటి వద్ద విడిచి వస్తానని, అప్పటి వరకు ఆగమని పలికి చెప్పి వెళ్ళింది. మరికొద్దిసేపటికి నాలుగు జింకలు బోయవాడికిచ్చిన మాట ప్రకారం వచ్చి సత్యనిష్టతో తనను చంపమంటే తనను చంపమని ప్రాధేయపడ్డాయి. ఆ జింకల సత్ప్రవర్తన వేటగాడిలో మార్పు తీసుకువచ్చింది. ఆ రాత్రంతా అతడు కూర్చున్నది మారేడు చెట్టు కావడం, అతడికి తెలియకుండానే శివనామస్మరణ చేయడం, తన చూపునకు అడ్డువచ్చిన మారేడు ఆకులు కోసి కింద పడేయటం చేశాడు. ఆ చెట్టు కిందనే ఓ పాత శివలింగం ఉండటం వల్ల ఆ మారేడు దళాలు లింగంపై పడ్డాయి. దీంతో మారేడు దళ పూజ ఫలితాన్నిచ్చింది. నాలుగో జాము వరకు మెలకువతో ఉన్నాడు కాబట్టి జాగరణ ఫలితం వచ్చింది. క్రూరాత్ముడైనప్పటికీ ఈ పుణ్యకార్యాల వల్ల అతడి మనసు నిర్మలమైంది. పైగా జింకల సత్యనిష్ట అతడిని పూర్తిగా మార్చివేసింది. అప్పుడు జింకలతో బోయవాడు, ఓ మృగములారా, మీ నివాసములకు వెళ్ళండి. నాకు మాంసం అక్కర్లేదు. మృగములను బెదిరించుట, బంధించుట, చంపుట పాపం. కుటుంబం కొరకు ఇక నేను పాపం చేయను. ధర్మములకు దయ మూలం. దయ సత్యఫలం. మీరు నాకు గురువు. కుటుంబ సమేతంగా మీరు వెళ్ళండి. నేనిక సత్యధర్మమును ఆశ్రయించి అస్త్రములను వదిలిపెడతాను అని చెప్పి ధనుర్బాణములను పారవేసి మృగములకు ప్రదక్షిణమాచరించి నమస్కరించెను. అంతలో ఆకాశమున దేవదుందుభులు మ్రోగెను. పుష్పవృష్టి కురిసెను. దేవదూతలు మనోహరమగు విమానమును తెచ్చి ఇట్లు అన్నారు. ఓ మహానుభావా, శివరాత్రి ప్రభావమున నీ పాతకము క్షీణించింది. ఉపవాసం జాగరణము జరిపితివి. తెలిసో తెలియకో నీవెక్కినది బిల్వవృక్షం. దాని కింద స్వయంభులింగం ఒకటి ఉంది. ఆ లింగం గుబురులో మరుగుపడి ఉన్నది. నీవు తెలియకనే బిల్వపత్రములు తుంచివేసి శివలింగాన్ని పూజించావు. కాబట్టి సశరీరముగా స్వర్గమునకు వెళ్ళుము.
మృగరాజా, నీవు సకుటుంబంగా నక్షత్రపదం పొందువు అని. ఈ కథ వినిపించిన పిదప పరమేశ్వరుడు పార్వతితో ఇట్లు పలికెను. దేవి, ఆ మృగ కుటుంబమే ఆకాశంన కనిపించు మృగశిర నక్షత్రం. మూడు నక్షత్రంలో ముందున్న రెండు జింక పిల్లలు, వెనుకున్న మూడవది మృగి. ఈ మూడింటిని మృగశీర్ష మందురు. వారి వెనుక ఉన్న నక్షత్రములలో ఉజ్వలమైనది లుబ్ధక నక్షత్రం. ఈ విధంగా పరమ పవిత్రమైన ఈ శివరాత్రి కథను పరమేశ్వరుడు పార్వతికి వినిపించాడు. ఎవరైతే మహాశివరాత్రి రోజున ఈ పవిత్రమైన కథను భక్తి శ్రద్ధలతో వింటారో వారికి ఆ పరమేశ్వరుడి అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. ఓం నమః శివాయ.